Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి. ఈ పచ్చడిని ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పెడుతూ ఉంటారు. ఇది స్పెషల్లీ మా ఇంటి ఆవకాయ పచ్చడి అండి. చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. సో మరి ఈ పచ్చడిని మంచి టేస్టీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో అండ్ 1 ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో డీటెయిల్గా చూపిస్తాను. ముందుగా మామిడికాయ పచ్చడి పెట్టాలి అనుకున్న రోజు పచ్చడికి కావలసిన ఇలా పెద్ద బేషన్ గిన్నె, చిన్న మిక్సీ గిన్నె, అలాగే జాడి, ఆవాలు, దొడ్డుప్పు ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా ఎండలో పెట్టి తీసుకోవాలి. ఇలా ఎండలో పెట్టడం వలన ఏమైనా తడి తేమ ఉంటే ఎగిరిపోతుంది. ఇవన్నీ ఎండబెట్టి పక్కన పెట్టాక ఇప్పుడు మామిడికాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళి మెయిన్గా పచ్చడి చేయడానికి చిన్న రసాలు కానీ లేదా గులాబీ వంటివి వాడొచ్చు. ఇలాంటివైతే కాయలు పుల్లగా ఉండి అన్ని పీసెస్కి టెంకు వస్తుంది. సో పచ్చడి కూడా మంచి టేస్ట్గా కుదురుతుంది. నేను ఇక్కడ ఒక 2 కేజీలకు సరిపడా చిన్న రసాలు తీసుకున్నాను. 2 కేజీలు అంటే కాయల వైజ్గా వచ్చేసి ఒక 12 కాయలు వస్తాయండి చిన్న రసాలు. 12 కాయలు అంటే నేను ఇక్కడ ఒక 2-3 కాయలు అంటే ఒక 15 కాయల వరకు తీసుకున్నాను. ఎందుకంటే అందులో జీడి పార్టు ఇంకేమైనా డస్ట్ ఉంటే వేస్టేజ్ అంతా పోతుంది కదా, అందుకని నేను ఇక్కడ ఒక 15 కాయలు తీసుకొని మార్కెట్లోనే శుభ్రంగా కడిగి ఆ తర్వాత క్లాత్తో తుడిచి ఇలా మార్కెట్లోనే కొట్టించి తీసుకుంటున్నాను. మరి పెద్ద ముక్కలుగా కాకుండా అలానే చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ఉండేలా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఇంటికి తీసుకొచ్చాక ఒక పెద్ద బేషన్ గిన్నెలోకి తీసుకొని ఇందులో ఉండే జీడి పార్టు, సన్నటి లేయర్ ఉంటుంది కదా, ఇవన్నీ సపరేట్ చేసి తీసుకోవాలి. ఇలా ఒక్కొక్క ముక్కకు జీడి, సన్నటి లేయర్ సపరేట్ చేసి తీసుకోవాలి. ఇలా శుభ్రమైన పొడి క్లాత్ తీసుకొని ఇలా శుభ్రంగా తుడిచి డస్ట్ ఏం లేకుండా ఇలా శుభ్రంగా తుడిచి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ప్రతి ముక్కకు పైన ఉండే జీడి, సన్నటి లేయర్ తీసేశాక ఆ తర్వాత పొడిగుడ్డతో ఇలా శుభ్రంగా తుడిచి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో 1 by 1 అన్ని ముక్కలను శుభ్రంగా తుడిచి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను అన్ని ఇదే ప్రాసెస్లో తుడిచాక చూపిస్తున్నాను, చూసారా? ఇలా అన్నీ తుడిచాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెట్టి తీసుకున్నామంటే ఇంకా ఏమైనా తడి తేమ ఉంటే ఎగిరిపోతుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టి మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి మాడిపోకుండా కొంచెం దూర దూరగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఈ మెంతులు బాగా ఫ్రై అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర తీసుకోండి. ఈ జీలకర్ర కూడా మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన జీలకర్రని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ జీలకర్ర మెంతులు పక్కన పెడితే చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఆయిల్ తీసుకొని వేడి చేద్దాం. ఆయిల్ వచ్చేసి ఇక్కడ నేను పల్లి నూనె వాడుతున్నానండి. 2 కేజీల ముక్కలు తీసుకున్నాను కదా, 1 కేజీ వరకు పల్లి నూనె పడుతుంది. మీరు ఈ పల్లి నూనె ప్లేస్లో నువ్వుల నూనె అయినా వాడొచ్చు, కానీ నేనైతే పల్లి నూనెనే ప్రిఫర్ చేస్తాను. నిలవ పచ్చళ్ళకి ఇలా పల్లి నూనె వాడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ నూనెని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 4-5 నిమిషాలంతసేపు వేడి చేయాలి. ఇలా ఎంత బాగా వేడి చేస్తే మనకి పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుంది.
సో నాకు ఇక్కడ 4-5 నిమిషాలకి నూనె చక్కగా కాగింది. ఇప్పుడు ఇందులోకి పోపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మరొక టేబుల్ స్పూన్ వరకు మిరపగింజలు యాడ్ చేయండి. పచ్చడిలో ఈ మిరపగింజల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నూనెని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక పక్కన చల్లారుతూ ఉంటుంది, మరో పక్కన మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు చూడండి, మనం వేయించుకున్న జీలకర్ర, మెంతులు చల్లారిపోయాయి. అలాగే ఆవాలు వచ్చేసి మనం తీసుకున్న 2 కేజీల ముక్కలకి ఒక 150 గ్రాముల వరకు ఆవాలు పడతాయండి. ఆవాలు ఎక్కువగా తీసుకున్నా కూడా పచ్చడిలో ఆవఘాటు అనేది ఎక్కువగా అయ్యి పచ్చడి చాలా ఘాటుగా అనిపిస్తుంది. కాబట్టి ఈ ఆవాలని ఒక 150 గ్రాములు తీసుకోండి, సరిపోతుంది. గ్లాస్ వైజ్ తీసుకోవాలనుకుంటే ఒక ముప్పావు గ్లాస్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ 1 by 1 grind చేయడానికి చిన్న మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఫస్ట్ జీలకర్ర యాడ్ చేయండి. ఈ జీలకర్రని మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇదే మిక్సీ గిన్నెలోకి మెంతులను కూడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఈ మెంతుల పొడిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఆవాలను కూడా మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ ఆవపిండి అనేది ఎక్కడా బరక లేకుండా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఒకవేళ మీరు బరక బరకగా గ్రైండ్ చేస్తే జల్లించైనా తీసుకోవచ్చు. సో ఈ ఆవపిండిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వచ్చేసి ఇక్కడ నేను రాళ్ళుప్పు ఎండలో పెట్టి తీసుకున్నాను కదా, ఈ ఉప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. పచ్చళ్ళకి ఎప్పుడైనా ఇలా రాళ్ళుప్పే వాడాలండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఉప్పును కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఎల్లిపాయలు వచ్చేసి నేను ఇక్కడ ఒక 300 గ్రాముల వరకు తీసుకున్నానండి. అంటే పావు కేజీకి కొంచెం ఎక్కువ అన్నమాట. పచ్చళ్ళలో వేయడానికి చిన్న సైజ్ ఎల్లిపాయలు కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజు తీసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పొట్టు తీయని ఎల్లిపాయలను మిక్సీ గిన్నెలోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అంటే కొంచెం అక్కడక్కడ పలుకులాగా, అంటే ఇలా కోర్స్లా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి ముద్దను కూడా పక్కన పెట్టేసుకుందాం. సో మనకి పచ్చడి చేయడానికి మాత్రం అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ అయిపోయాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ చూద్దాం. పచ్చడి కలపడానికి ఇలాంటి పెద్ద బేషన్ గిన్నె తీసుకొని మనం శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కలను మొత్తం యాడ్ చేయండి. ఇలా యాడ్ చేశాక ఇందులోకి ఫస్ట్ ఆవ పొడి, తర్వాత మెంతి పొడి, తర్వాత జీలకర్ర పొడి యాడ్ చేయండి. ఈ మూడు పొడులు యాడ్ చేశాక ఇప్పుడు కారం వచ్చేసి ఇక్కడ నేను ఒక 250 గ్రాముల వరకు కారం యాడ్ చేస్తున్నాను. అయితే నేను ఇక్కడ ఇంట్లో పట్టించిన కారమే వాడుతున్నానండి. ఇది మరీ స్పైస్ ఎక్కువగా ఉండదు, అలానే తక్కువగా కూడా ఉండదు, మీడియం స్పైస్గా ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ ఒక 250 గ్రాములు ఫస్ట్ యాడ్ చేశాక ఒకవేళ సరిపోకపోతే మనం టేస్ట్ చేశాక ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు. అయితే మీరు ఒకవేళ ప్యాకెట్ కారం వాడుతున్నట్లయితే, అంటే 3 మ్యాంగోస్ కారం అని మార్కెట్లో దొరుకుతుంది కదా, అది వాడుతుంటే ఒక 350 గ్రాముల కారం యాడ్ చేయండి. ఎందుకంటే అది స్పైస్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 350 గ్రాముల వరకు వాడచ్చు. నెక్స్ట్ ఉప్పు వచ్చేసి నేను ఇక్కడ ఒక 300 గ్రాముల వరకు ఫస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే మనం టేస్ట్ చేశాకైనా యాడ్ చేసుకోవచ్చు.
అలాగే పొట్టు తీసి పెట్టిన ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేయండి. ఇలా అన్నీ యాడ్ చేశాక ఇప్పుడు గరిటెతో కింద నుంచి తీస్తూ ఇలా అన్ని ముక్కలకు ఉప్పు కారం ఆవపొడి అన్నీ పట్టే విధంగా కలపండి. ఇలా అన్ని ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టేంత వరకు కలిపాక ఇప్పుడు నూనె కొంచెం గోరువెచ్చగా అయి ఉంటుంది. ఇలా కొంచెం గోరువెచ్చటి నూనెలో మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద ఉంది కదా, ఆ వెల్లుల్లి ముద్ద యాడ్ చేసి కలపండి. అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేయండి. ఇది నూనె మరీ చల్లగా అయిపోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేస్తేనే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. ఈ వెల్లుల్లి ముద్ద యాడ్ చేశాక ఇప్పుడు నూనెని మాత్రం కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. అంటే కొంచెం కూడా వేడి లేకుండా కంప్లీట్గా చల్లారాలన్నమాట. నూనె చల్లగా ఉన్నప్పుడు మాత్రమే పచ్చడిలో వేసి కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారాక చూపిస్తున్నాను. నూనె పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన ఈ నూనెని మామిడికాయ ముక్కలలోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక ఈ నూనె పచ్చడిలో కలిసే విధంగా బాగా కలపాలి. ఇలా స్పూన్తో కింద నుంచి తీస్తూ అన్ని ముక్కలకు ఈ నూనె అంతా బాగా పట్టే విధంగా కలపండి. ఇక్కడ మనం తీసుకున్న 2 కేజీల మామిడికాయ ముక్కలకి 1 కేజీ నూనె అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, ఇలా అంతా కలిసేంత వరకు బాగా కలిపాక ఇప్పుడు ఈ పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ లేదా జాడీలోకి కానీ తీసుకోవాలి. నా దగ్గర జాడీ ఉంది కాబట్టి నేను జాడీలోకి తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి జాడీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలోకైనా తీసుకోవచ్చు, కానీ తడి లేకుండా చూసుకొని ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోండి. ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు జాడీపై ఉండే మూతని కవర్ చేసి ఒక క్లాత్ని వేసి కట్టండి. అయితే ఈ క్లాత్ని కంపల్సరీ కట్టాలండి, ఎందుకంటే మనం జాడీ పైన ఉండే మూత అనేది లూజ్ లూజ్గా ఉంటుంది, అంత టైట్గా ఉండదు కాబట్టి అందులో నుంచి దుమ్ము పేరుకుపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా క్లాత్ని కంపల్సరీ కట్టండి. ఇలా తయారు చేసిన ఈ పచ్చడిని కిచెన్లో మనం మెదలని చోట, అంటే మనం తాకకుండా ఉండే చోట ఒక 3 రోజుల పాటు అలాగే పెట్టండి. అంటే పచ్చడిని ఈ రోజు పెట్టామనుకోండి, రేపు ఎల్లుండి వదిలేసి ఆ మర్నాడు తీయాలన్నమాట. ఇలా 3 రోజుల పాటు పక్కన పెట్టడం వలన మామిడికాయ ముక్కల్లో అన్ని చక్కగా ఊరి మనం వేసిన ఉప్పు కారం మసాలాలు ఏమైనా తగ్గాయా పెరిగాయా అనే టేస్ట్ తెలుస్తుంది. పచ్చడి మొత్తం జాడీలోకి తీసుకున్నాక ఇలా బేషన్ గిన్నెలో కొంచెం అడుగున ఉంటుంది కదా, అందులోకి కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తలా ఓ ముద్ద తిన్నామంటే వావ్, మంచి టేస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు పచ్చడిని 3 రోజులు ఊరబెట్టాక ఆ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను, చూసారా? ఇలా మూత తీసి చూసామంటే పచ్చడి పైన ఆయిల్ అనేది ఇలా లేయర్లా పేరుకొని ఉంటుంది. అంటే మనం వేసిన ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ముక్క కూడా మంచిగా ఊరింది. అయితే ఇందులో వేసిన ఉప్పు కారం అన్నీ మనకు సరిపోయాయో లేదో కొంచెం అన్నంలోకి కొంచెం పచ్చడి వేసుకొని టేస్ట్ చేయండి. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు కారం తగ్గినట్లు అనిపించిందండి. చెప్పాను కదా, నేను కొంచెం ఉప్పు కారం తక్కువగానే తీసుకున్నాను. మనకు సరిపోకపోతే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏం చేయలేం కదా. సో ఉప్పు వచ్చేసి నేను ఇక్కడ 100 గ్రాములు మళ్ళీ యాడ్ చేస్తున్నాను. అప్పుడు 300 గ్రాములు యాడ్ చేశాను, ఇప్పుడు ఒక 100, అంటే టోటల్గా ఒక 400 గ్రాముల ఉప్పు పడుతుంది. ఈ ఉప్పును యాడ్ చేశాక ఈ ఉప్పు అంతా కలిసేంత వరకు బాగా కలపండి. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి కారం కూడా నేను ఒక 100 గ్రాముల వరకు తీసుకుంటున్నాను.
అంటే ఫస్ట్ ఒక 250 గ్రాములు తీసుకున్నాను కదా, ఇప్పుడు ఒక 100 గ్రాములు, అంటే టోటల్గా ఒక 350 గ్రాముల కారం పట్టిందండి. అయితే ఉప్పు కారం అనేది మనం తీసుకునే మామిడికాయల పులుపును బట్టి కూడా ఎక్కువ తక్కువ పడుతుంది. సో చూసుకొని మన టేస్ట్కి తగ్గట్లుగా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ mamidikaya pachadi రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. ఇక్కడ నేను డైలీ యూజ్ చేసుకోవడానికి కొంచెం డబ్బాలోకి తీసుకొని మిలిగింది మొత్తం జాడీలోకి వేసుకుంటున్నాను. ఇలా జాడీలోకి మొత్తం తీసుకున్నాక కొంచెం ఇలా ప్రెస్ చేసినట్లుగా చేయండి. అంటే ఆయిల్లో మామిడికాయ ముక్కలు మునిగేలా ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మూతని కవర్ చేసి క్లాత్ని కట్టి మనం మెదలని చోట కిచెన్లో ఒక మూలన పెట్టేసేయండి. అంతే, ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడి 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి సర్వ్ చేసుకోవడమే. సో ఫ్రెండ్స్, మరి ఈ తెలంగాణ స్టైల్ mamidikaya pachadi recipe మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఓసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చింది, ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.